అందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
అందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే ముగ్గులు అయితే వేసేసిన. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. అక్కడ కూడా ఇది ఫస్ట్ వేసిన, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి నా ముగ్గు అయితే. నెక్స్ట్ ఇది ఇది వేసిన, ఏదో వచ్చారా
నువ్వు కూడా. ఏ ఇదేంది మధ్యలో కుండ ఉంది?
అన్నీ అది భోగి మంటల్లా అన్నీ వస్తాయి చూడు ఇట్లా, అవన్నీ వేసిన.
ఆ,
ఇన్ని వేసేది ఉన్నాయి కానీ మర్చిపోయినా.
ఏది దాంట్లో ఏముంది?
ఇదే ఇది ఇక్కడ వేద్దాము, ఇది ఇక్కడ వేద్దాము అనుకున్నా, మర్చిపోయి ఇదే ఇక్కడ వేసిన.
ఆ,
బాగుందా?
ఆ, బాగుంది.
నువ్వు ఏం చెప్పినావు?
బాగుందా
ఎంత వేసింది చూడల్లా.
ఏమో నాకేం తెలుసు.
ఇప్పుడు ఈ బొడ్డమ్మలు చేసి పెట్టాను.
ఏది పొద్దుమరా?
డాడీ? అవి బొడ్డెమ్మలు కాదు, బొడ్డెమ్మలు.
నువ్వు పువ్వులు అవి దాపు.
ఏ మమ్మీ?
పువ్వులు నవధాన్యాలు ఆడ వాషింగ్ మిషన్ నవధాన్యాలు ఉంటాయి ఇసుక. అంకుల్ ఇక పెండ బొడ్డమ్మలు అయితే చేస్తున్నా. మీరు చేసిరా ఫ్రెండ్స్? మీరు పెట్టిరా? మేమైతే ఇప్పుడు వేస్తున్నా, ఈరోజు లేట్ అయింది. కడప కాడికి ఫిఫ్టీన్ కావాలి, ఫైవ్ ఫైవ్ ఇంకా టూ కావాలి.
ఓ బబ్బిగాడు తింటుండేమో.
లడ్డు తెచ్చుకొని తింటూ. ఏమెకు చామంతి పూలు తీసుకురా పో, ప్లేట్ ప్లేట్
ఓ తీసుకురా పో అవన్నీ.
నేను తెస్తుకో. పసుపు కుంకుమ పెట్టాలి,
ఎందుకు?
పెడతారు ఇవి అప్పటి నుంచి అయినా అంత ఎందుకని నాకు తెలియదు కానీ పెడతారు కదా. గొబ్బెమ్మల బొడ్డెమ్మల అంటారు కదా.
బొడ్డెమ్మలు బొడ్డెమ్మలు
ఆ? నువ్వేం చేస్తున్నావు?
తింటున్నా.
రేపైతే రేపు ఇట్లా కలర్లు వేయరు ఇక, రథం వేస్తారు రేపు.
ఆ, రేపు కదా అదే డైలీ ఒక కొత్తగా ఇస్తారేమో.
రేపు రేపు ఆడపిల్లలు ముఖానికి పసుపు రుద్దుకొని
నా ముగ్గు అగ్గ చూడు.
ఉమ్.
రేపు వేస్తారు.
ఇంకా నా ముగ్గు చూడు డాడీ, నా ముగ్గు చూడవా?
రేపు మార్నింగ్ నేను అట్లనే వేస్తా.
ఏది నీ ముక్కు?
అగా
నీ ముక్కు అది ఫెయిల్ అయిపోయింది. ఏ, ఇదే నీ ముక్కు.
అదే
ఆమె వేయమన్నందుకు వేసిన అది, లేకపోతే ఇది ఒక్కటి వేసి సైలెంట్ కూటుటి.
ఆ,
ఆమెనే వెయ్యి మమ్మీ వెయ్యి అంటే. ఇక బొడ్డమ్మలకైతే గరక పెడుతున్నా.
గడప గడప
గరక గరక అంటాం మేమైతే, గరకని అంటాం. మీరు ఏమంటారో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి.
గడప అది కదా డాడీ. ఇంకా డాడీ ప్రవేశ భీమ.
బొడ్డమ్మలు అయితే ఆవు పెండతోనే వేస్తారు.
నెక్స్ట్ ఏం చేస్తారు?
నెక్స్ట్ అవి ఆడ పెట్టాలి ఊర్లలో తెలుసా ఫ్రెండ్స్. ఇక బొడ్డమ్మలు అయితే రెడీ చేసుకుని ఇవి వచ్చేసి నవధాన్యాలు, ఇవి రేగిపళ్ళు, ఇవన్నీ ఉంటాయి కదా అవన్నీ, చెరుకు, ఇవి పువ్వులు.
చెరుకు. పువ్వులు.
ఇవైతే ఇప్పుడు వాకిట్లో పెట్టడానికి పోతున్నాం ఫ్రెండ్స్. లేట్ అయింది జరా.
దామన్.
ఇక్కడ ఐడ పెడుతుందా?
నేను పెండ పెట్టాను ఎప్పుడు నేను.
పెండ పెట్టాలి అంటాను.
ఆ, పెట్టిన పెళ్ళి ఉంది.
పోదు బండి పోదు.
మమ్మీ వస్తారు వాళ్ళు. పోదు బండి. సొంగ కూతురు. నేను కొబ్బెమ్మలు పెట్టా.
ఏ పెట్టాలన్నావు కదా, వద్దుగా పెట్టేసి
పెడతా.
వద్దుగా, కడప మీద పెట్టాలి. నవధాన్యాలు ఇవి
నా దాన్ని ఏదా మమ్మీ?
ఇక్కడ ఈ మధ్యలో కొన్ని ఎక్కువ కొన్ని
కొన్ని వేస్తున్నా అలా. మమ్మీ ఆపింది. పువ్వులు పెట్టాలా?
నేను పెడుతున్నా కదా.
పెట్టిన.
ఈ ఒక్కదాన్ని గుచ్చు వేసావా? నవధాన్యాలు వేసావా? ఆగు,
అయిపోయిందా?
ఇవి వెయ్యి, అవే వేస్తావా? ఇవి వెయ్యి.
ఏమి?
చాలు, కొన్నా చాలు.
మమ్మీ పువ్వులు చల్లల్లా?
ఆహా చాలు.
అమ్మయ్యా.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అగర్ అవన్నీ వేసేసిన కదా, ఇప్పుడైతే అగరబత్తీలు పెడుతున్నా.
మమ్మీ తిప్పాలి ఇప్పుడు.
నువ్వు ముగ్గంతా పడగొడుతున్నావు. ఏ తిప్పారు,
తిప్పాలి ఇప్పుడు. నేను తిప్పుతా ప్లీజ్.
ఏ ఆగు.
హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్.
పువ్వు పెట్టు, నువ్వు పువ్వులు పెట్టు.
నేను పువ్వులు పెడతా. కూర్చోలేక నేను.
ఆహా కూర్చోద్దు, ఇట్లా పెట్టు కావాలంటే.
మమ్మీ
అవ్వ కొన్ని ఇంటి మీద చల్లుతా
ఆ, హలో.
నవధాన్యాలు ఇవైతే ఇంటి మీద చల్లుతున్నా ఫ్రెండ్స్. అవి చూసి రండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయట గేట్ కాడ అయితే పెట్టేసిన కదా, ఇక కడపకైతే పెడుతున్నా ఫ్రెండ్స్. కడపగా ఇది కడప ఊదించుకొని అయితే పెడదామని పెడుతున్నా. ఇగో మా పాప చూడండి, ఇక పిల్లలు ఉంటే గింత ఇక లేట్ అయితేనే ఉంటది. ఈ పండుగల టైంలో అస్సలే పని పడవదు. ఇంకా మా పాప అందులో ఇక
ఏ జరుగు మమ్మీ.
నేను అడుగుతాను.
ఇట్లా పెట్టు. ఈ మధ్యలో ఒకటి ఇంకా గరక దగ్గరలో గరక ఉంటది, దీనికి ఏమో ఊసిపోయింది. ఇక అటు వై పువ్వులు ఇక అట్లనే వేసాయి ఇన్ని.
కింద. మమ్మీ పోయావా?
పోయి పువ్వులు ఇయ్యండి ఆడికి. కవర్ ఇక్కడ తీసుకురా,
కబడ్డీ.
చామంతి పూలు పెడదాం.
జరుగు.
దా ఇక పెట్టేసి
మమ్మీ నాకు అదే.
ఇక అటు పెట్టు. ఇక ఈడ ఉందిగా రెండు మీద పడ్డాయి. సో ఫ్రెండ్స్ ఇంకోసారి అందరికి హ్యాపీ సంక్రాంతి. ఇక చూడండి ఫ్రెండ్స్, మా కడపకైతే ముగ్గులా పెట్టేసుకొని బొడ్డెమ్మలు అయితే పెట్టేసిన,
నేను బొడ్డమ్మలు పెట్టేసిన ఫ్రెండ్స్.
మా పాప కూడా పెట్టేసింది. ఈ రోజు అయితే ఇంత మా వీడియో అయితే ఇంత ఫ్రెండ్స్. మేమైతే బయట కలర్స్ వేసుకున్నాం. ఇవంతా ఇక సంక్రాంతి వీడియో అయితే ఇదే ఉంటది కదా ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో సంక్రాంతి పండుగలు మంచిగా జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ మీరు ఎలా జరుపుకురో కామెంట్ చేయండి. మేమైతే ఇలా జరుపుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. రేపు మరీ కొత్త వీడియోతో మంచి ఫన్నీ వీడియో ఉంటది రేపు. రేపు కంపల్సరీ మా ఛానల్ అయితే చూడండి. మా వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Bobby గాడు ఎలా సతాయించున్నా వీడియోలో మొత్తం ఉంటది ఫ్రెండ్స్, చూడండి. బాయ్ చెప్పు. ఫైవ్ క్లిస్ ఫ్లయింగ్ క్లిస్ ఇస్తుంది ఫ్రెండ్స్.